Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
ఏపీ రాజకీయాలలో ఎవరికి ఎవరు ఏమవుతారు, మిత్రులెవరు, ప్రత్యర్థులెవరు? ఇప్పుడిదే అంశం హాట్ టాపిక్గా మారింది. చిలకలూరిపేట బహిరంగ సభలో ప్రధాని మోడీ చేసిన వ్యాఖ్యలు వ్యాఖ్యలే దీనికి కారణమయ్యింది. కాంగ్రెస్, వైసీపీ వేర్వేరు కాదంటూ ఆయన చేసిన ఆరోపణలు స్టేజ్ పొలిటిక్స్ సరికొ సరికొత్త చర్చకు దారితీసింది. కౌంటర్గా వైసీపీ కూడా అదే స్థాయిలో రిప్లై ఇవ్వడంతో ఈ అంశం మరింత మంట రేజేస్తుంది. ఏపీ ఎన్నికల ప్రచారంలోకి మోడీ ఎంట్రీ ఒకెత్తైతే, ప్రత్యర్థులను టార్గెట్ చేస్తూ చిలకలూరిపేట సభలో ఆయన చేసిన కామెంట్స్ మరో ఎత్తు. వైసీపీ, కాంగ్రెస్ ఒకటేనంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు పెద్ద దుమారమే రేపుతుంది. కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్లను ఒకే కుటుంబ ఒకే కుటుంబం నడిపిస్తుందంటూ ప్రధాని చేసిన కామెంట్స్ ఒక్కసారిగా కాకరేపాయి. దీనిపై అదే స్థాయిలో స్పందించింది అదే అధికార వైసీపీ. నోటితో పోటీ పడే కాంగ్రెస్ కాంగ్రెస్తో కూడా బాబు పొత్తు పెట్టుకున్నారనే విషయాన్ని గుర్తు చేసింది. షర్మిల కూడా చంద్రబాబుతో కలిసి పనిచేస్తున్నారన్న సజ్జల, ఆమె ఏపీ సీసీ అధ్యక్షురాలు ఎలా అయ్యారో, ఆమె ప్రసంగాలకు స్క్రిప్ట్ ఎక్కడి నుంచి వస్తుందో అందరికీ తెలుసు తెలుసన్నారు. అయితే కాంగ్రెస్ మాత్రం బీజేపీకి బాబు, జగన్, పవన్ అనే ఫుల్ ఫామ్ ఫుల్ ఫామ్ను కన్ఫర్మ్ చేసేసింది. ఆ మూడు పార్టీలు ఒకటేనని ఆరోపిస్తుంది. ఏపీకి అన్యాయం చేసిన బీజేపీతో అట్టుకాగుంటున్నారని ఆటాడుకుంటున్నారని విమర్శలు గుప్పిస్తుంది. రాష్ట్రానికి అవసరమైన అంశాలను వదిలేసి పనికిరాని విషయాలపై మాట్లాడుతున్నారంటూ సజ్జల సజ్జలకు కౌంటర్ ఇచ్చారు షర్మిల. ఎవరు వర్షన్ ఎలా ఉన్నా ప్రధాన పార్టీలు చేసుకుంటున్న ఈ పరస్పర విమర్శలు, ఆరోపణలు ఏపీ రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపుతున్నాయి. ఇది ఎన్నికల్లో ఎవరికి లాభ లభిస్తుందో, నష్టమొస్తుందో చూడాలి.